హలో ఎవ్రీవన్, సింపుల్గా చేమదుంప కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇది వర్షాకాలంలో తినడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీని చాలా బాగా పెంచుతుంది. ముందుగా చేమదుంపలను తీసుకొని ఇసుక పోయేంత వరకు బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి కొన్ని వాటర్ వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఉల్లిపాయను 2 టమాటాలను సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న చేమదుంపలను కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా కళాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయలు, గుప్పుడు కరివేపాకులు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోనే టమాటాలను కూడా యాడ్ చేసేయాలి. టమాటో కూడా బాగా వేగినాక ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీనిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగినాక ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని హాఫ్ మినిట్ పాటు కొంచెం వేయించినాక ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న చేమదుంపలను యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు ఉప్పు కారం పట్టేంత వరకు కాస్త వేయించుకోవాలి. మనం ముందుగానే దుంపలను ఉడికించుకున్నాం కనుక ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు కూరనైతే దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.